రామలక్ష్మి శౌర్య ఇంకా గుడిలో ఉండగానే ప్రమీల రామలక్ష్మి చేత గుడి తలుపులు మోయించటానికి ప్లాన్ చేసుకొని గుడి దగ్గరికి వస్తుంది. అమ్మవారు పూనినట్లు వేపాకు మండలు చేతిలో పట్టుకొని ఊగిపోతూ మాట్లాడుతూ ఉంటుంది. ఎన్నో ఏళ్లగా మూసి ఉన్న ఈ గుడి తలుపుల్ని అనవసరంగా మీరు ఓపెన్ చేశారు కదరా, దుష్టశక్తిని మీరు నిద్రలేపారు, మీరంతా బాగుపడరు, కాబట్టి ముందు వెంటనే ఈ గుడి తలుపుల్ని మూసివేయండి. మీరు చేస్తున్న పూజలు పునస్కారాలు అన్నీ కూడా వేరే దారి వెళ్ళిపోతాయి, ఏవి కూడా మీకు దక్కవు, ఎందుకంటే దుష్టశక్తి ఆగ్రహిస్తుంది, వెంటనే గుడి తలుపులు మూసివేయండి అని మాట్లాడుతూ ఉంటే సాక్షాత్తు ఆ అమ్మవారే వచ్చి ఈ వీటిలో దూరి ఇదిగో ఇలా చెప్పిస్తోంది అని ఊరు జనాలందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. రామలక్ష్మి మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అదేంటి రామా, అమ్మకి దయ్యం పట్టిందా ఏంటి అని శౌర్య అడుగుతూ ఉంటాడు. అయితే అప్పుడే ప్రమీల చేతికి ఉన్న ఉంగరం కాస్త కింద పడిపోవటంతో ప్రమీల మెల్లగా ఎవరు చూడకుండా ఆ ఉంగరాన్ని తీసేసుకుంటుంది. రామలక్ష్మి ఇదంతా గమనించేస్తుంది. ఆ పట్టిన దయ్యాన్ని నేను విడిపించేస్తాను సార్ అని రామలక్ష్మి చెప్తుంది. అంటే ప్రమీల అమ్మోరు పోనినట్లు నటిస్తోందని వెంటనే కనిపెట్టేసి ఉంటుంది. ఇదిగో సార్, పట్టిన దయ్యాన్ని ఇలా వదిలించేస్తాను అని రామలక్ష్మి చిన్న త్రిశూలాన్ని చూపిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ ఉన్న ఆడవాళ్ళు, మా అది ఇప్పుడు ఎక్కడ గుచ్చుతావు అని అడుగుతూ ఉంటే ఇదిగో ఇక్కడ అంటూ రామలక్ష్మి వెంటనే ప్రమీల నాలుకపై గుచ్చి పడేస్తుంది. వద్దు వద్దు అని నోరు తెరిచిన ప్రమీల నోటికి ఆ త్రిశూలం గుచ్చేయటంతో ప్రమీల వెలువెల్లాడిపోతూ ఉంటుంది. మరి ప్రమీలకి అసలు అమ్మోరు పూనలేదని రామలక్ష్మి ఎలా నిరూపిస్తుంది, ఎలా చుక్కలు చూపించనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.